రేయాన్ కాటన్ లో వస్తుంది, స్ట్రైట్ కట్ అన్నమాట. 105 రూపీస్ కే ఇస్తున్నారు. ఫ్రాక్ మోడల్ అండి, మీకు వీనెక్ వచ్చి లేస్ వస్తుంది అనమాట, చిన్న లేస్. 225 రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నారు. మొత్తం యోగపాడు దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అండి. ఫుల్ 875 రూపీస్ కి అయితే ఇదంతా హ్యాండ్ వర్క్ అండి, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. 925 రూపీస్ కి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. వాటి దగ్గర అంతా కూడా కర్దానా అండ్ జర్దోజీ వర్క్ అయితే వస్తుంది. అంటే 725 రూపీస్ కి పర్చేస్ చేసుకోవచ్చు. దాని మీద మీకు బాటమ్ అండ్ దుపట్టా కలర్ తో మీకు థ్రెడ్ వర్క్ వచ్చి మొత్తం కూడా కర్దానా వర్క్ వస్తుంది. 825 రూపీస్ కి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. థ్రెడ్ తో పాటు పర్ల్ అండ్ కర్దానా వర్క్ వచ్చేసింది. 775 కి పర్చేస్ చేసుకోవచ్చు. సాటిన్ బేస్ మీద మనకి మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి దాని మీద అంతా కర్దానా అవుట్లైర్ వర్క్ వస్తుంది. ఫుల్ 850కి తీసుకోవచ్చు. ఇది మనకి ఏంటంటే కార్డ్ సెట్ అండి. చెప్పాలంటే కార్డ్ సెట్ లో 595 అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇదేంటంటే రౌండ్ నెక్ వచ్చి మొత్తం పర్ల్ అండ్ కర్దానా వర్క్ వస్తుంది. 795 రూపీస్ కి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ టాప్ కూడా చూసారు కదా, మంచి షిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద ఎంత షైన్ అవుతుందో చూడండి. చక్కగా వీనెక్ ఇచ్చి 795 రూపీస్ కి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ మీద కంప్లీట్లీ స్టోన్ వర్క్ వచ్చింది. 975 రూపీస్ కి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. వీనెక్ వస్తుంది, మొత్తం కర్దానా వచ్చి జర్దోజీ వర్క్ వస్తుంది.